హాయ్ హాయ్ అండి, అందరూ బాగున్నారండి?
హాయ్.
నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? అందరికీ కూడా హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు చూసారు కదండి, మా అబ్బాయి అయితే తయారు చేశాడండి యూట్యూబ్, బాగా తయారు చేశాడండి. ఇది తయారు చేయడానికి కారణం ఏంటంటే ఈరోజు మా యూట్యూబ్ పుట్టినరోజు అండి. అంటే మేము ఈ రోజుకి సంవత్సరం అయితే అవుతుందండి మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి. మమ్మల్ని ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా ఎంకరేజ్ చేయండి. అలాగే మా వీడియోస్ పంపినందుకు యూట్యూబ్ సార్ గారికి, మా వీడియోస్ పంపినందుకు, అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks అండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే 6800 మంది అయితే ఉన్నారండి. ఇంకా చాలామంది అయితే మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ అయితే చూడండి. మీకు ఇష్టమైన వంటలు అయితే నేనైతే చేసి పెడతాను ఫ్రెండ్స్. ఇంకా ఈ మధ్యన మా నాన్నగారికి అయితే ఒంట్లో బాగోవడం లేదండి, అందుకని నేను ఇంకా రోజు విడిచి రోజు వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుందండి. మా నాన్నగారికి జ్వరం తగ్గాక నేనైతే డైలీ అయితే వీడియోస్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఇష్టమైనవి అయితే నేనైతే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీదట నేను డైలీ వీడియోస్ అయితే చేయబోతానండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఫ్రెండ్స్ గురిండే కదండి నేనైతే వంట చేసేది ఫ్రెండ్స్. మీకు నచ్చే విధంగా నేనైతే వంటలు చేసేది పెడతాను ఫ్రెండ్స్. ఇంకా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా పార్టీ లేదమ్మా.
అమ్మా పార్టీ ఉందమ్మా. మామీ వస్తున్నాడమ్మా. మామీ వచ్చాక నాన్న నువ్వు నేను అన్నయ్య కలిసి దారిపల్లి నాన్న తీసుకెళ్ళి మనకి పార్టీ ఇస్తానంటున్నాడు, బిర్యానీ పార్టీ. వెళ్దామమ్మా మనము.
సరే అమ్మా,
అక్క గురించి.
అలాగే అక్కను కూడా తీసుకెళ్దాం కానమ్మా. మరి అక్కమ్మ పెద్దమ్మ ఊర్లో ఉన్నారు కదా, అక్కనే మామీని కూడా తీసుకెళ్దాం మనం. ఇంకైతే ఇంకా మామీకి ఫోన్ చేసి నేను రమ్మంటే వస్తానన్నాడు. ఇంకా మనం అందరం కలిసి మన యూట్యూబ్ పుట్టినరోజు కదా ఈరోజు, ఫుల్గా ఎంజాయ్ అయితే చేద్దాము. సరేనమ్మా?
సరే అమ్మా.
అమ్మ మనకి 10K సబ్స్క్రైబ్లు ఎప్పుడు అవుతారమ్మా?
సబ్స్క్రైబర్ చేసుకోవాలి మన యూట్యూబ్ ఫ్రెండ్స్, చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే అప్పుడు మనకి ఇలాంటిది వద్దు కదమ్మా.
సిల్వర్ 10K subscribe.
సిల్వర్ వద్దంటండి. 10K subscribe అవుతారు మరి.
మా వీడియోలు చూసేవాళ్ళందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
అలాగే నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా మంచి వాళ్ళండి.
షేర్ చేయండి.
మాకైతే బ్యాడ్ కామెంట్లు కానీ, అలాగే నువ్వు అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు వంట బాగా చేయడం లేదన్న కామెంట్లు మాత్రం ఇప్పుడు దాకా అయితే రానివ్వలేదండి. చాలా thanks friends. ఎందుకంటే ఇంకా నేను చేసే వీడియోస్ అందరూ కూడా చాలా ఇష్టపడుతున్నారండి.
మన యూట్యూబ్ వాళ్ళందరూ మంచోళ్ళు కదమ్మా.
మంచివాళ్ళమ్మా,
మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ మంచిది కదమ్మా.
చాలా మంచివాళ్ళు,
అసలు ఇప్పుడు దాకా బ్యాడ్ కామెంట్ గట్రా ఏం పెట్టలేదు.
ఏం పెట్టలేదు.
Thank you all.
Thank you all.
Thanks friends. అలాగే మా యూట్యూబ్ పుట్టినరోజుకి కంగ్రాచులేషన్స్ అయితే చెప్పండి. అలాగే మీరు కూడా రాయండి, నేనైతే పార్టీ అయితే ఖచ్చితంగా అయితే ఇస్తాను. మా యూట్యూబ్ ఈరోజు పుట్టినరోజు friends.
Thank you YouTube day.
Thank you YouTube day.
Thank you.
మేము దేవరపల్లి అయితే వచ్చేసామండి. ఇదిగోండి హోటల్ అండి, KF 96 hotel కాడకైతే మేమైతే వచ్చేసామండి. మా బామ్మర్ది, నేను, సుబ్బలక్ష్మి, పిల్లలిద్దరూ, మేము ఐదుగురం అయితే హోటల్లోకి అయితే వచ్చేసామండి. ఇదిగోండి హోటల్ అయితే కూర్చున్నాం. మేమైతే మాకు ఏం కావాలైతే మేమైతే ఆర్డర్ అయితే ఇచ్చుకున్నామండి. ఆర్డర్ అయితే తీసుకున్నారు. మేమైతే తినడానికి కోసమని రెడీగా ఉన్నాం అందరం. మా బామ్మర్ది, నేను, పిల్లలిద్దరూ, సుబ్బలక్ష్మి అందరం కలిసి చాలా సంతోషంగా చాలా సందడిగా బాగా అయితే అందరూ ఎంజాయ్ అయితే చేశారండి. ఇదిగోండి హోటల్ కాడ డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది చూడడానికి. మనకైతే ఆర్డర్ చేసుకున్నది అయితే దమ్ బిర్యానీ అయితే వచ్చేసిందండి ప్లేట్లోకి. అదిగోండి చూడండి, చూడడానికి ఎలాగుందో, చాలా చూడడానికి అయితే చాలా నోరూరిపోతుందండి. తింటే ఇంకెంత బాగుంటుందో చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేను నిన్న వీడియో పెట్టాను కదండి, షార్ట్ వీడియో. నిన్న మా యూట్యూబ్ పుట్టినరోజు అని మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఫుల్ వీడియోలో పెడతానని చెప్పాను కదా ఫ్రెండ్స్. మేమైతే దేవరపల్లి అయితే వెళ్ళామండి. ఫుడ్ అయితే నిజంగా రెస్టారెంట్ అనేది నేను ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళడం అయితే. నాకైతే అలాగా వెళ్ళి మా ఫ్యామిలీతో కలిసి అలాగే మా తమ్ముడితో కలిసి వెళ్ళి అలాగ తినడం, నిజంగా పార్టీ అలా చేసుకోవడం నాకైతే చాలా బాగా నచ్చిందండి. అక్కడ బిర్యానీ కూడా సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉందండి. దమ్మ బిర్యానీ అండి, అది ఫ్యామిలీ ప్యాకేజ్ అండి. పెద్ద ప్లేట్లు అయితే తీసుకొచ్చారండి. అందులోనూ ఈ నిమ్మకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, దమ్ బిర్యానీ, ఇంకా చాలా స్పెషల్గా అయితే రెడీ అయితే చేసి అవన్నీ తెచ్చారండి. పెద్ద ప్లేట్ అండి. ఇంకా అందరం కలిసి అందులో తినడం వల్ల వీడియో అయితే తీయలేకపోయాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంకా మేము దేవరపల్లి అయితే KF 96 అనే రెస్టారెంట్కి అయితే వెళ్ళాం కదండి నిన్న దేవరపల్లి. అక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చిందండి. పిల్లలిద్దరు రాయండి అమ్మా, ఎలా ఉందో చెప్తారు కానీ.
బాగుందమ్మా.
బాగుందమ్మా.
Super ఉందమ్మా.
మామీతో నిన్న బాగా ఎంజాయ్ చేసాం కదా మనం.
అవునమ్మా.
అవునమ్మా.
అమ్మ మా అయ్య బాంబులు తెస్తానన్నాడు.
తెత్తనాడా దీపావళి కదా, వెళ్ళండి, కొంటున్నాడు కదా, తెచ్చుకోండి.
అవునమ్మా.
వెళ్ళి తెచ్చుకొని కాల్చుకుందరు కానీ.
సరే అమ్మా.
ఇంకా మా అమ్మాయి శ్యామలను కూడా తీసుకెళ్తారు అనుకున్నామండి. ఇంకా మా అమ్మాయికి వాంతులు అయితే అవుతున్నాయండి. ఇంకా అక్కాళ్ళ ఇంటికాడ అయితే ఉందండి. ఇంకా మా అమ్మాయిని మా తమ్ముడిని తీసుకెళ్తారని మేమైతే చాలా ట్రై చేసామండి. ఇంకా నేను రాలేనంటే నాకు నీరసంగా ఉంది అందండి. ఇంకా మా అమ్మాయి ఇక్కడికి వచ్చాక ఖచ్చితంగా మా అమ్మాయిని మా తమ్ముడిని తీసుకెళ్తామండి మళ్ళీ అదే రెస్టారెంట్కి. చాలా బాగుందండి ఫుడ్ అక్కడైతే ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మాయిని మా తమ్ముడిని మా ఫ్యామిలీ అందరిని కూడా మీకైతే మళ్ళీ త్వరలోనే చూపిస్తాను ఫ్రెండ్స్.